ప్రజా సమస్యల పట్ల అధికారులు ఎవరైనా అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని, ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా జవాబుదారీతనంతో ఉండాలని స్పష్టం చేశారు. ప్రభుత్వం చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా పనిచేసి ప్రజల సమస్యల పరిష్కారంలో వినుకొండ నియోజకవర్గాన్ని, పల్నాడు జిల్లాను రాష్ట్రంలోని ఆదర్శంగా నిలపాల్సిన అవసరం ఉందన్నారు. అదే స్ఫూర్తితో ఇకపై వారం వారం ప్రతి బుధవారం వినుకొండలోని చీఫ్ విప్ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తామన్నారు. ఈ మేరకు జరిగిన కార్యక్రమంలో బుధవారం నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజల నుంచి వినతులు స్వీకరించి సంబంధిత అధికారులతో మాట్లాడారు. చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు బాధితులతో నేరుగా మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు.
ప్రజా దర్బార్ ఈరోజు ప్రజా దర్బార్ నిర్వహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అనేక మంది ప్రజా సమస్యల్ని ఈరోజు అధికారులతో మాట్లాడటం జరిగింది. వీటిని ప్రాధాన్యత క్రమంలో వీటన్నిటిని పరిష్కరించమని కోరటం జరిగింది. ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు కలిసి సమిష్టిగా పనిచేసినప్పుడే ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి 90% మొత్తం ఎమ్మెల్యే సీట్లు గెలిపించారు, భారీ మెజారిటీతో పట్టం కట్టారు. సో మా మీద బాధ్యత ఉంది. ఈరోజు ప్రజా సమస్యలను పరిష్కరించే బాధ్యత మా మీద ఉంది. అందుకోసమే అధికారులతో ఫోన్లు చేసి మాట్లాడటం జరిగింది. వాళ్ళకి వచ్చినటువంటి రిప్రజెంటేషన్లకి ప్రాధాన్యత ఇచ్చి వాటిని స్కాన్ చేసి ఆఫీసు ద్వారా అఫీషియల్గా కూడా అధికారులకు పంపిస్తున్నాము. దీని ద్వారా అధికారులకు కూడా జవాబుదారీతనం ఉంటుంది. ఇటు ప్రజాప్రతినిధులు అటు అధికారులు జవాబుదారీతనం తీసుకుంటేనే ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు అనేక సమస్యలు ఈరోజు పరిష్కరించడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా ప్రజలు కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంటే ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రభుత్వం, ప్రజలకు అండగా ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అందుకోసం ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు సేవ చేయడానికి మేము ఎప్పుడూ సంసిద్ధంగా ఉన్నాం. అందుకోసమే అధికారులు కూడా కోరుతున్నాం, మీరు జవాబుదారీతనంగా ఉండండి, ప్రజా సమస్యలు పరిష్కరించండి. ప్రతి సోమవారం వచ్చేటువంటి గ్రీవెన్స్ని, ప్రజా సమస్యలో వచ్చేటువంటి అర్జీల్ని వాటిని చిత్తశుద్ధితో బాధ్యతాయుతంగా వ్యవహరించి అన్నింటినీ ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా ముందుకెళ్ళమని చెప్పేసి అధికారులు కూడా కోరాము. అట్లాగే సోమవారం అర్జీలు తీసుకోవడంతో పాటు ప్రతి బుధవారం ఇక్కడ నుండి ప్రతి బుధవారం కూడా చీఫ్ విప్ గారి కార్యాలయంలో ఇక్కడ ప్రజా సమస్యలకి పరిష్కారానికి ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి బుధవారం రెగ్యులర్ గా ఈ కార్యక్రమం చేస్తాము. దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అట్లాగే అధికారులు కూడా బాధ్యతగా తీసుకొని ప్రజా సమస్యల పరిష్కారంలో ముందు నిలబడాలి. పల్నాడు జిల్లా ముందుండాలి.
రాష్ట్రంలో వినుకొండ నంబర్ 1గా ఉండాలి ప్రజా సమస్యల పరిష్కారాలని అధికారులు కూడా కోరటం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఒక ఆదర్శం కావాలి మన పల్నాడు జిల్లా, అట్లాగే మన వినుకొండ. ఈరోజు చంద్రబాబు గారే మాకు స్ఫూర్తి, నారా లోకేష్ గారు మాకు ఆదర్శం. వాళ్ళు ప్రజా దర్బారు పెట్టి అనేక సమస్యలు వాళ్ళు పరిష్కరించారు. ఆ బాటలో మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ ప్రజా దర్బార్ని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం. ప్రజా సమస్యల పరిష్కారమే మా ఎజెండా. దానికోసం ఇది చాలా ఉపయోగపడుతుంది. దీన్ని ప్రజలు కూడా సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అలాగే పంచాయతీ సర్పంచ్లు, పంచాయతీ సెక్రటరీలు, అధికారులు కూడా పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు అందరూ కూడా ఎక్కడికక్కడ ఎంఆర్ఓలు, ఎండిఓలతో పాటు పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు కూడా బాధ్యత తీసుకోవాలి. ప్రజా సమస్యల పరిష్కారంలో బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నా. ఎవరైనా సరే అధికారులు బాధ్యతారహితంగా వ్యవహరిస్తే, ప్రజా సమస్యలను పెడచెవిని పెట్టి, ప్రజా సమస్యలు చిన్నచూపు చూసి, ప్రజల్ని నెగ్లెక్ట్ గా, ప్రజల పట్ల బాధ్యతారహితంగా వ్యవహరిస్తే అలాంటి అధికారులు మాత్రం ఉపేక్షించేది లేదు. కాబట్టి అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఈరోజు ప్రజల సొమ్ముతోటి అధికారులకు జీతాలు ఇస్తున్నాం. చాలా మంది బాధ్యతగా చేస్తారు, కష్టపడతారు, సమస్యలు పరిష్కరిస్తుంటారు. అధికారులు కూడా మంచివాళ్ళు, నిజాయితీ పరులు చాలా మంది ఉన్నారు. బట్ కొద్దిమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత బాధ్యత రహితంగా వ్యవహరిస్తే మాత్రం అలాంటి వారిని ఉపేక్షించేది లేదు. ప్రజా సమస్యల పరిష్కారంలో రాజీ లేదు. ప్రజా సమస్యల పరిష్కారంలో బాధ్యత రహితంగా ఎవరైనా వ్యవహరిస్తే అధికారుల మీద దాని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ఉన్నతాధికారుల దృష్టి తీసుకెళ్లి బాధ్యత రహితంగా వ్యవహరించినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు నేరుగా ఈరోజు ప్రజలు వచ్చి కలవడం, వాళ్ళ సమస్యలు పరిష్కరించడం నాకు చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా మండలాల్లో కూడా ప్రతి మండలంలో సోమవారం గ్రీవెన్స్ లో పాల్గొన్నప్పుడు కూడా అనేక మంది ప్రజా సమస్యలు అర్థం చేసుకున్నాం. అధికారులతోటి సమన్వయం చేసి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో కూడా ఇలాంటి గ్రీవెన్స్ పెడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోటి చంద్రబాబు గారిని, లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఈ గ్రీవెన్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ గ్రీవెన్స్ భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీర్ఘకాలిక సమస్యలు కూడా పరిష్కారం అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి గ్రీవెన్స్ ద్వారా. దీనికి రిపోర్టర్స్, మీడియా సోదరులందరూ కూడా దీనికి పెద్ద ఎత్తున ప్రతిసారి కూడా సహకరిస్తున్నందుకు మీడియా సోదరులకి, ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నటువంటి